ప్రైవేట్ వాళ్ళ జోబులు నింపే చెప్పి ఓ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఇంత ఆస్తి భూమి కట్టింది డబ్బులు అన్ని చేసి వాళ్ళకి ఇస్తే వారు చారిటీ చేస్తారా? వారు లాభాన్ని చేసుకోరు. మరి పీపీపీ మోడ్ అంటే ఏం జరుగుతా ఉంది రాష్ట్రంలో? అది ప్రైవేట్ పరం కాదని చెప్పడానికి సిగ్గు అనిపించట్లేదు మీకు? ఇట్లాగా ఈ వైద్య రంగాన్ని స్లోగా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టేసే పరిస్థితికి వచ్చేసింది. దాంతో మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు చైతన్యం చేసే కార్యక్రమంలో భాగమే ఈరోజు ఎనభై ఏడవ డెబ్బై ఆరవ వార్డులో ఈ రచ్చబండ కార్యక్రమంతో ఈ కోటి సంతకాల కార్యక్రమం ప్రజలు తెలియాలి. కామ్గా ప్రజలు మభ్యపెట్టి వారికి అనుకూలమైన ఛానళ్ళు ఉన్నాయని చెప్పి ప్రజలకు వాస్తవాలు తెలియకుండా ప్రైవేట్ రంగంలోకి వైద్యాన్ని విద్యని తీసుకెళ్లిపోయే పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. మనం చైతన్యం చైతన్యవంతులు అవ్వాలి. రాష్ట్రం విడిపోయి చాలా నష్టపోయింది ఆంధ్రప్రదేశ్. విభజన చట్టంలోని మనకు హక్కులు రాలే. ఆ వేళ ప్రత్యేక హోదా వస్తుందంటే చంద్రబాబు నాయుడు ప్రత్యేక ప్యాకేజీ అని చెప్పి నష్టం చేశారు. ఆ ప్రత్యేక ప్యాకేజీ కూడా మనకు రాలేదు. వెనుకబడి ప్రాంతాలు రావాల్సిన నిధులు రాలేదు. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందే పరిస్థితి లేదు. ఎంత చూస్తే అమరావతికి లక్ష కోట్లు పెడతా అంటాడు. కానీ ఈ ఆరోగ్యం కోసం రాష్ట్రంలో బడ్జెట్ లో కానీ ఈరోజు మెడికల్ కాలేజ్ కోసం కానీ ఒక ఐదు వేల కోట్లు కేటాయించాలని పరిస్థితి ఉంది. ఇంత దౌర్భాగ్యం ఉంది కాబట్టి ఇది ప్రజలు గ్రహించారు. ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని మోసాలు చేసినా, ఏ సూపర్ సిక్స్ చెప్పని షో చేసినా కూడా ప్రజలకు అర్థమైపోయింది. ఈ ఉద్యమం ఉధృతం అవుతుంది. పంజాబ్ లో రైతులు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం మెడల గురించి ఆ జీవోలు రద్దు చేశారో ఇవాళ రాష్ట్రంలో కూడా అందరు ప్రజలు ఈ మెడికల్ కాలేజ్ జీవోలు ఐదు వందల అరవై జీవోలు రద్దు చేసే వరకు ఈ కోటి సంతకాలు కాదు, మరిన్ని కార్యక్రమాలు ఉధృతంగా రాష్ట్రం జరుగుతాయి. ఈ ప్రభుత్వానికి గద్దె దించుతారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. Thank you.
Jagan Jaganmohan Reddy గారు మరి గత నెలలో ఈ మెడికల్ కాలేజీ ప్రైవేట్ అవ్వకూడదని చెప్పేసి ఉద్దేశంతో కార్యక్రమం పెట్టారు రాష్ట్రం అంతా. ఆ రాష్ట్ర కార్యక్రమంలో కానీ మనకి ఇవాళ డెబ్బై ఆరో వార్డు చేయమని చెప్పి దేవన్ రెడ్డి గారు చెప్పారు. వారి ఆదేశాల మేరకు ఈరోజు డెబ్బై ఆరో వార్డులో మా తాలూకా నాయకులు కార్యకర్తలు అందరితో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా చేసిన తైనాల విజయ్ కుమార్ గారికి, మరి దేవన్ రెడ్డి గారికి, పెద్దలు రాజశేఖర్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కార్యాలు తీసుకొచ్చి అవి గవర్నమెంట్ లో నడపాలని చెప్పేసి ఆయన మంచి ఆలోచన తీసుకొస్తే ఈ కూటమి ప్రభుత్వం దాన్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి కుట్ర పన్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. కాబట్టి మరి ఈ కోటి సంతకాల సేకరణ మా వార్డుకి రెండు వేల మూడు వేలు మూడు వేల దాకా మేము సంతకాలు సేకరించి అది మా ఇన్ఛార్జికి ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి అందరూ సహకరించిన అందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకున్నాం.